Please do subscribe to Prajabheri News Channel.
Indur ప్రజల ముందు బిడ్డ, భావి భారత యువ నేత రామర్తి గోపి ప్రజల్లో, యువకుల్లో మంచి భావన ఉండి నాయకుడిగా ఎదుగుతూ తమ వంతు కర్తవ్యాన్ని భగవంతుని ప్రార్థిస్తూ గణేష్ మందిరాన్ని సందర్శించి యువకుని అభినందిస్తూ రానున్న రోజుల్లో ఇంకా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని వీరికి మనం సదా ఎల్లప్పుడూ సహకరిద్దామని వాళ్ళ అభిమాన సంఘాలు, యువకులు అందరూ కోరుతున్నారు. రామర్తి గోపి.
Please do subscribe to Prajabheri News Channel.